అత్తగారి కథలకు స్వాగతం. కథ ఫ్యామిలీ కోర్టు, రచన భానుమతి రామకృష్ణ గారు. మా ఇంటి నుంచి పక్కన ఉన్న పాత ఇల్లు పడగొట్టి కొత్త ప్లాట్స్ కట్టారు ఈ మధ్య. ఆ మూడంతస్తుల ప్లాట్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో అద్దెకున్న కుటుంబాలు 6. అందులో చివర భాగంలో 2 ప్లాట్స్ మా పెరటి గోడను ఆనుకొని ఉన్నాయి. ఆ 2 ప్లాట్స్లో ఉన్న కృష్ణవేణమ్మ, లక్ష్మి ఏదో సమస్య గురించి గట్టిగా మాట్లాడుకోవడం వినిపించింది. మా పొలం నుంచి వచ్చిన వడ్లు మిషను పట్టించి స్టోర్ రూమ్లో బియ్యం బస్తాలు సర్దిస్తున్నా నేను వాళ్ళ సమస్య ఏమిటో చూద్దామని కిటికీ పక్కకెళ్ళి చూశా. అది కాదు కృష్ణవేణక్క, ఆ మనిషికి నాకు భార్యాభర్త అనే సంబంధం తెగిపోయి 30 ఏళ్ళు దాటాయి కదా. ఇప్పుడొచ్చి పిల్లలతో ఉంటానంటున్నాడు. ఇదేమన్నా బాగుందా? మళ్ళీ నేను అక్కర్లేదట, నేను కుక్కకుండనట, పిల్లలతో తను వేరే ఉంటానంటాడు. నాకెట్లా ఉంటుంది చెప్పు? బాగుండదనుకో. అయినా ఇన్నేళ్ళు నువ్వు మీ ఆయన్ని వదిలేసి పిల్లలతో నువ్వా నాగరాజు ఇంట్లో ఉన్నావు కదా. మీ ఆయన నీతో ఎలా వచ్చి ఉంటాడు? నాగరాజు ఇన్నేళ్ళు నిన్ను నీ పిల్లల్ని ఆదుకున్నాడు, మరి అతనికి ఇబ్బందే. లక్ష్మి, అదే నేను అనేది, అతను నా తోబుట్టువు లాంటివాడు. కృష్ణ అని నువ్వంటావు, మీ ఆయన నమ్మొద్దు, లోకం ఒకటుందే, దాని నోరు మూయించలేం కదా. లక్ష్మి, ఎవరేమనుకుంటే నాకేం, I don't care. Nagaraju గారే నన్ను ఆదుకోకపోతే నా గతి ఏమయ్యే ఉండేది? అతన్ని పోయి నానా మాటలని కోర్టులో కేసు వేశాడు. నా భార్యను పిల్లలను నాకు కాకుండా ఇంట్లో పెట్టుకున్నాడని. ఇదేమన్నా బాగుందా? మా పెళ్ళైన కొత్తల్లో మా వారు ఉద్యోగం చేసే చోటే నాగరాజు చేసేవాడు. దగ్గరలోనే మా ఇళ్ళు ఉండేవి. తరచూ మా ఇంటికి వచ్చిపోతూ ఉండేవాడు. మా ఆయన అనుమానం మనిషి, నాకు చిర్రెత్తుకొచ్చేది. దాంతో నాకు మా ఆయనకు మధ్య జరిగే పొట్లాటలు చూసి నా మీద జాలిపడేవాడు నాగరాజు గారు. మొరటివాడి చేతిలో మొగలి పువ్వు అని బాధపడేవాడు నాగరాజు గారంటే సరిపడని మా ఆయన ఊరి నుంచి బలవంతంగా బదిలీ చేయించుకున్నాడు వేరే ఊరికి కావాలని. కృష్ణవేణమ్మ, అన్నట్లు నువ్వు మీ ఆయనతో చస్తే ఆ వేరే ఊరికి రానన్నావటగా? లక్ష్మి, అవును అన్నాను. నేనెందుకు వెళ్ళాలి? నాకు ఇష్టం లేదు, రానన్నాను. పిల్లల్ని తీసుకెళ్ళి పోతానన్నాడు, నేను పంపనన్నాను. కృష్ణవేణమ్మ, అవును అంతా విన్నాను. ఆ గాతంతా చివరికి విధిలేక తానొక్కడే వెళ్ళాడని, అతను వెళ్ళిన మరుక్షణమే పిల్లలతో నువ్వు నాగరాజు ఇంటికి వెళ్ళావని, ఆ సమయంలో పుట్టింటికి వెళ్ళిన నాగరాజు భార్య ఈ సంగతి తెలిసి పుట్టింట్లోనే ఉండిపోయిందని, తిరిగి రాలేదని.
లక్ష్మి: చెప్పండి, నేను భర్తని వదిలేసి పరాయి మగాడింట్లో ఉన్నానని, మా పుట్టింటి వాళ్ళు నన్ను కన్నెత్తి కూడా చూడలేదని, ఇంకా ఎన్నో ఎన్నో మీకు తెలిసుండాలి. కృష్ణవేణమ్మ: మీ పుట్టింటి వాళ్ళు నేరుగా నా దగ్గరే వచ్చి నువ్వు చేసింది బాగాలేదని, ఇద్దరు పిల్లలు పుట్టాక దీనికేం చేటు వచ్చింది అంటూ చాలా బాధపడ్డారు. లక్ష్మి: పడనివ్వండి, I don't care. నా సుఖం నాకు ముఖ్యం అంతే. మా ఆయన రోజు నన్ను పెట్టే నరకయాతనలో నేనుండదలుచుకోలేదు. కృష్ణవేణి: అయినా మీ ఆయనకి సొంత వాళ్ళు చాలామంది ఈ ఊళ్ళో ఉన్నారటగా, కనీసం అక్కడ ఉండమని మీ ఆయన నిన్ను బతిమాలినా ససేమిరా ఉండనని నాగరాజు గారింటికే వెళ్ళిపోయావని అన్నారు. లక్ష్మి: చెప్పాను కదండి, మా ఆయనే నాకొద్దనుకున్నప్పుడు ఆయన బంధువర్గం నాకెందుకండి? అయినా ఇది ఏనాడో తెగిన సంబంధం. ప్రస్తుతం నాకు కావలసింది అతని డబ్బు ఇవ్వనని మొండికెత్తాడు. అందుకే నేను ఫ్యామిలీ కోర్టులో వేశా. నాకు నా పిల్లలకి అతను నెల నెలా డబ్బులు ఇవ్వాలి. ఏం కట్టుకుపోతాడు త్రాష్టుడు? పిల్లల్ని ఇన్నేళ్ళు చదివించి పెద్దవాళ్ళని చేసింది నేనేగా. కృష్ణవేణమ్మ: పిల్లల చదువులకు తానే ఇంతవరకు డబ్బిచ్చానన్నాడే. లక్ష్మి: ఇచ్చాడు బోడి జీతాలు. అంతటితో చాలా తిండి తిప్పలు గుడ్డా గోచి అన్నీ నాగరాజు గారేగా చూసింది. కృష్ణవేణి: ఇన్నేళ్ళు తర్వాత మీ ఆయనే నీకు వద్దనుకున్న తర్వాత ఇప్పుడు పోయి ఆ ఫ్యామిలీ కోర్టుకు ఎందుకంట వెళ్ళడం? లక్ష్మి: నాకు డబ్బు కావాలండి, నేనెంతకాలం చూస్తాను? నా వల్ల కాదన్నాడు నాగరాజు. న్యాయమే కదా. కృష్ణవేణి: నిజమే, 30 ఏళ్ల ముందున్న ఆదరణ వయస్సు ముదిరే కొద్దీ తగ్గడం న్యాయమే కదా. అన్నట్లు నీ పిల్లలిద్దరూ ఏదో ఉద్యోగం చేస్తున్నారన్నారే. లక్ష్మి: చేస్తున్నారండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. అయితే మటుకు భార్య పిల్లలకివ్వాలనేది అతని ధర్మం కాదండి. కృష్ణవేణి: ఏది ధర్మమో ఏది కాదో మీ ఇద్దరి విషయంలో అయోమయంగా ఉంది. నాగలక్ష్మి, తప్పుగా అనుకోవద్దు, మీ ఆయన మా ఆయన స్నేహితుడు కనుక కొన్ని నా చెవికి వస్తుంటాయి. అసలు నేనక్కర్లేదని పరాయి వాడింట్లో కాపురం చేస్తున్న దానికి నా డబ్బెందుకండి? నేనెందుకు ఇవ్వాలి? నా పిల్లలకి ఇస్తాను నే సంపాదించినదంతా అంటాడంట మీ ఆయన. లక్ష్మి: ఎప్పుడూ అతను పోయాక ఇస్తాడు అంతేనా? కృష్ణవేణి: రామరామ, అంత మాట అనకు లక్ష్మి. అతనికి అసలే ఆరోగ్యం బాగాలేదట. షుగరు, బ్లడ్ ప్రెషరు, ఆర్థరైటిస్తో బాధపడుతున్నాడట. ఇన్ని బాధలతో తనే వంట చేసుకోవాలిట పాపం. లక్ష్మి: మీ వారి స్నేహితుడని పాపం అంటున్నారు. అతని సంగతి మీకేం తెలుసు? అతను చాలా పెద్ద యాక్టర్ అండి. అన్నీ దొంగవేషాలు. మీకేం తెలుసు అతని సంగతి? నాకు కూడా తెలుసు, నాకు కదా తెలుసు. లక్ష్మి ఇంకా ఏదో చెప్పబోతుంటే పైన పొట్లలో ఉండే పైన ప్లాట్లలో ఉండే సోమయాజులు గారి కోడలు రాజ్యలక్ష్మి అందుకుంది. ఏంటి ఆంటీ, మీ ఆయన గొడవేనా? ఇంతకీ డబ్బు నెల నెల ఇస్తానంటున్నాడా? లక్ష్మి: అదేం లేదు, అందుకే ఆయన సంగతి ఫ్యామిలీ కోర్టులో అటో ఇటో తేలుస్తాను. కృష్ణవేణి: అది సరే లక్ష్మి, ఒక నెల ఇచ్చి తరువాత మానేస్తే ఏం చేస్తావు? ఎన్నిసార్లు కోర్టుకెళ్తావు? లక్ష్మి: అదే నా భయం కూడా. అలాంటి వాడే మా ఆయన. ఆ కోర్టు వాళ్లకు తానుండే చోటు తెలియనీయకుండా వాళ్ళను ముప్పు తిప్పలు పెడుతున్నాడు. ఆయన ఫ్యామిలీ కోర్టులో నా పక్షమే అవుతుంది. అతను చచ్చినట్టు నాకు డబ్బు ఇచ్చి తీరాలంటున్నారు. ఏంటో అంతా కథగా ఉంది. ఫ్యామిలీయే లేని వాళ్ళంతా ఫ్యామిలీ కోర్టులు ఎందుకెళ్లాలో అర్థం కావడం లేదు అంటూ కృష్ణవేణమ్మ లోపలికి పోబోతుంటే సోమయాజులు గారి కోడలు రాజ్యలక్ష్మి ఆపి, కిట్టి ఆంటీ, మీరు నా గొడవ కాస్త విని వెళ్ళండి. ఈ ఫ్యామిలీ కోర్టు అనేది తగాదాలు తీర్చేదేనా, లేకపోతే ఇంకా ఇతర సమస్యలే ఏవైనా సరిచేయగలుగుతుందా? లక్ష్మి: ఏం, ఎందుకు అడుగుతున్నావు? నీకేం సమస్య వచ్చింది? ఏది వచ్చినా ఫ్యామిలీ కోర్టులో చెప్పుకుంటే ఆడ అడ్వకేట్స్ ఆడవాళ్ళకి న్యాయం చేస్తారు. నీ సమస్య ఏమిటో చెప్పు. రాజ్యలక్ష్మి: ఏం చెప్పమంటారు, నాదొక వింత సమస్య. నేను కంటి నిండా నిద్రపోయి ఎన్ని నెలలయ్యిందో. అంటే ఆయన నిన్ను నిద్రపోనివ్వడం లేదా అంటూ నవ్వింది కృష్ణవేణి. రాజ్యలక్ష్మి: ఛాఛా, అదేం కాదు. మా ఆయన పౌరోహితుడు కదా, రోజంతా ఒడుగులు, పెళ్ళిళ్ళు, ఇంకా ఏవేవో కార్యాలు చేయించి విందు భోజనం ముక్కు వరకు తిని. లక్ష్మి: బాగా గుర్రు పెడతారు అంతేనా? రాజ్యలక్ష్మి: కాదు, గురకన్నా భరించొచ్చేమో కానీ మా ఆయన రోజు పెళ్ళిళ్లకో తద్దినాలకో చదివే ఆ దిక్కుమాలిన మంత్రాలన్నీ అర్ధరాత్రి నిద్దట్లో గట్టిగా చదువుతుంటే పక్కన పడుకున్న నాకెట్లా నిద్రపడుతుంది? నేనెట్లా భరించేది చెప్పండి. అది విన్న నాగలక్ష్మి, కృష్ణవేణి పొట్ట చెక్కలయ్యేటట్లు నవ్వుతూ, పోనీ ఒక్కటి తగిలించకపోయావా అన్నారు. రాజ్యలక్ష్మి: అది చేశా, పిసనకర్రతో ఆయన్నెత్తి మీద చచ్చేట్టు బాధ. లక్ష్మి: అంతటితో నన్న ఆపాడా? రాజ్యలక్ష్మి అబ్బే, ఆ క్షణానికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి, ఓ నువ్వా, మా నాన్నగారు కొట్టారనుకున్నాను అంటూ మరోవైపు తిరిగి పడుకున్న 10 నిమిషాలకు మళ్ళీ మంత్రాలు ఆరంభం. ఓం ధ్రువంతే రాజా, ఓం ధరణి ధ్రువం తేరా బృహస్పతి అంటూ కృష్ణవేణి నాగలక్ష్మి కడుపుబ్బేటట్లు నవ్వడం మొదలెట్టారు. కృష్ణవేణి: అవును నీకు మీ ఆయన మంత్రాలు కంఠస్థం అయినట్లున్నాయే. రాజ్యలక్ష్మి: అంతేగా మరి, రోజు రాత్రిళ్ళు నిద్రలేవకుండా ఆ దిక్కుమాలిన మంత్రాలు వింటుంటే.
లక్ష్మి: అవును, మీ ఆయన నువ్వు విసనకర్రతో కొడితే అతను వాళ్ళ నాన్న అనుకోవడం ఏంటి? రాజ్యలక్ష్మి: ఓ అదా, మా ఆయన మా పెళ్ళికి మా మామగారి దగ్గర మంత్రాలు నేర్చుకుంటూనే ఉన్నట్ట. ఆయన ఎన్నిసార్లు చెప్పినా మా ఆయనకి మంత్రాలు సరిగ్గా గుర్తుండక పెళ్లి మంత్రాలు తద్దినానికి, తద్దినం మంత్రాలు పెళ్ళికి చదివేవాడట. దాంతో మామగారికి విసుగు పుట్టి రాత్రింబవళ్ళు వల్లిస్తే గాని నీకు మంత్రాలు సరిగా రావురా మొద్దు రాచిప్ప అంటూ రాత్రిళ్ళు కూడా మా ఆయన్ని నిద్రలేపి 2 గంటలు మంత్రాలు చదివించేవారట. కృష్ణవేణి: అది సంగతి, అట్లా చెప్పు. అయితే మీ ఆయన్ని లాభం లేదు, మీ ఆయనను అని లాభం లేదు. వాళ్ళ నాన్నగారు రాత్రింబవళ్ళు మంత్రాలు పట్టి పెట్టించడం వల్లే మంచం మీద కూడా మంత్రాలు చదువుతున్నాడు అలవాటు ప్రకారం రాత్రిళ్ళు. నవ్వు ఆపుకుంటూ నాగలక్ష్మి అందుకుంది. కృష్ణ కష్టమే పాపం, ఎట్లా సంసారం చేస్తుందో. నేనైతే ఎటన్నా పారిపోయి ఉండేదాన్ని ఆ మంత్రాల మొద్దు మొగుడికి గుడ్ బై చెప్పి అంటూ మరోసారి పకపకా నవ్వింది నాగలక్ష్మి. కృష్ణవేణి: నీ తెగింపు అందరికీ రాదుగా. అది సరే రాజ్యలక్ష్మి, మీ ఆయన నిద్దట్లో గోలగా మంత్రాలు చదువుతుంటే నిద్ర లేకుండా వింటూ బాధపడకపోతే వేరే గదిలోకి వెళ్ళి పడుకోవచ్చుగా. అప్పుడైనా విషయం అర్థం చేసుకుని నిద్దట్లో మంత్రాలు చదవడం మానేస్తాడేమో. రాజ్యలక్ష్మి: అయ్యో, అది చేశా చూశా. మా ఇంట్లో మా మరిది కూడా ఉన్నాడుగా, మా మామగారు అనుమానం మనిషి. నాగలక్ష్మి: చచ్చాంపు అన్నట్టు మీ మరిది ఏం చేస్తున్నాడు? రాజ్యలక్ష్మి: పౌరోహిత మంత్రాలు నేర్చుకుంటున్నాడు మా మామగారి దగ్గర. అదేం చెప్పమంటారు, ప్రొద్దుట లేస్తే అందరూ ఇంటి పనులు వంట పనులు చూసుకుంటూ రేడియో వింటారు, టీవీ చూస్తారు. నాకు ఆ ప్రాప్తం లేదు. ఆ దిక్కుమాలిన మంత్రాలే నా పాలిట టీవీ, రేడియో. పైగా బిగ్గరగా చదువుతారేమో, విని విని చెవులు చిల్లులు పడిపోతున్నాయి. తెలియకుండా ఆ మంత్రాలు నేను కొనుక్కోవడం మొదలెట్టా అంటూ తాను నవ్వడం మొదలెట్టింది రాజ్యలక్ష్మి నాగలక్ష్మి కృష్ణవేణిలతో పాటు. లక్ష్మి: ఇక ఇట్లా కాదు రాజ్యం, నేను చెప్పినట్లు చెయ్యి. దీనికొక్కటే మార్గం, ఫ్యామిలీ కోర్టులో మొరపెట్టుకో. మీ ఆయనతో విడాకులు నీకు నేను ఇప్పిస్తా అంటున్న నాగలక్ష్మితో కృష్ణవేణి, చీచీ నోర్మయ్, అవేం మాటలు, పాపం పెళ్ళయి 6 మాసాలు కూడా కాలేదు, శుభం పలకరా అంటే సామెతగా ఉందే నువ్వనేది. అదేంటి రాజ్యలక్ష్మి కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నావు? పిచ్చి పిల్ల, నాగలక్ష్మి సంగతి మనకి తెలుసుగా, ఏదో వాగుతుందిలే. చీచి, నీ మొగుడితో నువ్వు సుఖంగా ఉంటావు, పండంటి బిడ్డని కంటావు త్వరలో. రాజ్యలక్ష్మి: అవునండి, మీకు చెప్పడానికి సిగ్గుపడ్డా.
నాకిప్పుడు మూడో మాసం. మా వారు నన్ను కాలు కింద పెట్టనివ్వరు. నేనంటే పాపం ఆయనకి పంచప్రాణాలు. నేను అడగకుండానే అన్నీ తెచ్చి ఇచ్చి, ఇది తిను అది తిను, ఏ పని చెయ్యక వంట మనిషిని పెడతాలే అంటూ నన్ను మరీ సోమరిని చేసేస్తున్నారు. రాత్రిళ్ళు నిద్రలో ఆ దిక్కుమాలిన మంత్రాలు చదవడం ఒక్కటి తప్ప మా ఆయన చాలా మంచివాడండి. నాకు ఆ ఫ్యామిలీ కోర్టులొద్దు, పాడు వద్దు. విడాకులిచ్చే కోర్టుని నాకు తెలియక అడిగాను. మా వారికి నచ్చజెప్పి మంత్రాలు రాత్రిళ్ళు మంచం మీద చదవడం మానిపిస్తారేమో అని. అంతే, నేను అడగడమే పొరపాటయ్యింది. వస్తా అంటూ రాజ్యలక్ష్మి వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళిపోయింది. కథ సమాప్తం. అత్తగారి కథలు సంపూర్ణం. స్వస్తి.